ఏమండి, నాతో పాటు వచ్చేసేయండి. మన విఘ్నాధిపతి అమ్మ గౌరీదేవి దర్శనం. ఇద్దరు గౌరీదేవుల మధ్య శివపార్వతుల ఫోటో పెట్టి బొమ్మల కొలువు పెట్టి చాలా బాగా పూజ చేసుకున్నారండి. వీళ్ళు ఎవరో కాదు, మా ఇంట్లో రెంటుకుంటారు. పసుబొట్టుకు రండి అని పిలిస్తే వెళ్ళినాము. వాళ్ళు మరాఠీ వాళ్ళు, తనకి మరాఠీ తెలుగు రాదు. అయితే చూసి షాక్ అయినాం అసలు. అంటే ఇలాంటి పూజ మనం ఇక్కడ చేసుకోం కదా, అసలు ఏం పూజ ఏంటి ఇది అని అడిగితే తను మరాఠీలో కొన్ని విషయాలు చెప్పింది. వినాయక చవితికి మట్టితో వినాయకుడి బొమ్మ చేసుకొని 3 రోజులు ఉంచుకొని పూజ చేసి ఇంట్లోనే నిమజ్జనం చేస్తారంట. అదే రోజు గౌరీదేవిని నిలుపుకొని 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఇలా పూజ చేసుకొని తర్వాత ఇంట్లోనే గౌరీదేవిని కూడా నిమజ్జనం చేస్తారంట. చాలా బాగుంది కదండి పూజ, బొమ్మల కొలువు. అక్కడ ఊలుతో చేసిన బర్డ్స్, శివలింగము, పార్వతీదేవిది, ఇంకా విఘ్నరాజువి అన్నీ ఉన్నాయండి. నేను తనని అడిగాను ఎగ్జైట్మెంట్తో, మీరే చేశారా ఇవి, నాకు నేర్పిస్తారా అని. తను లేదండి, మా అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, తను పూణేలో ఉంటుంది, తను చేసింది ఇవన్నీ అని చెప్పింది. నాకైతే చాలా నచ్చిందండి ఆ బొమ్మల కొలువు, ఆ ఊలుతో చేసినవన్నీ, ఆ పూజ చాలా బాగుంది. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగుంది కదా. మీకేమైనా ఈ పూజ గురించి తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తినేనండి పూజ చేసుకుంది పూజ. ఓకే అండి, మరి ఉంటాను. Bye bye.